Sivasagar పాఠశాలలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని శివసాగర్ పాఠశాలలో శుక్రవారం ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు రకరకాల ముత్యాల ముగ్గులతో పాఠశాల ఆవరణను సుందరంగా అలంకరించి అందరి మనసులను ఆకట్టుకున్నారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పాఠశాలలో ముగ్గుల పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఈ ఏడాది కూడా విద్యార్థుల కోసం ముగ్గుల పోటీలు నిర్వహించగా విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను చాటుకున్నారు. ఈ పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన మణికంఠ, సాయి కుమార్, రమ్య, కావ్య, ఆర్తి, స్థాయి, రితేష్, అబుతాల్లకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను పాఠశాల ప్రధానోపాధ్యాయులు అంగనూరు కిరణ్ కుమార్, ఉదయ్ శంకర్ పటేళ్లు తమ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో సాంప్రదాయ విలువలు, సృజనాత్మకత పెంపొందుతున్నాయని తెలిపారు. విద్యార్థుల సంతోషం, సర్వతోముఖాభివృద్ధి దృష్ట్యా పాఠశాలలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడా పోటీలు, వార్షికోత్సవాలు, యాన్యువల్ డే తదితర కార్యక్రమాలు క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నామని చెప్పారు. అలాగే నాణ్యమైన విద్యను అందిస్తూ మంచి ఫలితాలతో పాఠశాలను ముందుకు తీసుకెళ్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Himalatha, Himalatha.
Teacher ఇప్పుడు ఎవరెవరు చేసిరో వాళ్ళ వాళ్ళ దగ్గర నిలబడమని చెప్పండి పిల్లలకు.
Dear students, please don't shout. Silence. I requested to the principal ma'am and Telugu Jayalakshmi teacher to select the Rangoli competition the first, second, third prizes.
Student, please keep quiet. Maru. The first prize goes to Manikanta and Sai Kumar, seventh class. Ramya and Kavya. Go and stand there. Where is your Rangoli? Then third, Ritesh Sai. All the Sankranti, what are the things?
बाद में फोन करता हूँ, हाँ? ठीक है, एक सेकंड ठहरो जी बा। मैंने को निकालियो जी, क्या बड़ फोन लिया।
సార్ ఇప్పుడు ఒక్కరే మాట్లాడతారా ఇంకా మేడం ఎవరు?
ఒక స్టూడెంట్ ఒక స్టూడెంట్ మాట్లాడతాడు.
ఫస్ట్ వాళ్ళని మాట్లాడిపియండి.
ఏయ్ నిఖిల్ కమ్ here, Ramya come here, Vishal.
శ్రీయుత గౌరవనీయులైన పెద్దలందరికీ నా నమస్కారములు. నా పేరు విశాల్, నేను పదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మన పాఠశాలలో మకర సంక్రాంతి సంబరాలు జరుపుకున్నాము. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి జరుపుకుంటారు. ఈ పండుగ మూడు రోజులు జరుపుకుంటారు. మొ- మొదటి రోజు భోగి. ఆ రోజు పిల్లలకు భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారు. రెండవ రోజు మకర సంక్రాంతి. ఆ రోజు పాలు పొంగించి మిఠాయిలు తయారు చేస్తారు. మూడవ రోజు కనుమ. ఆ రోజు పశువులను పూజించి ఆరాధిస్తారు. ప్రతిసారి లాగే ఈ ఏడాది కూడా మా పాఠశాలలో మకర సంక్రాంతి సంబరాలు జరపబడ్డాయి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదములు.
మేనేజ్మెంట్ గారికి అందరికీ నమస్కారములు. ఈరోజు మన పాఠశాలలో మకర సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించారు నిర్వహించారు. మకర సంక్రాంతి సంక్రాంతి సూర్యుడు మకర సం రాశిలో ప్రవేశించడం వల్ల మకర సంక్ర సంక్రాంతి జరుపుకుంటారు. మొ- మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అందరికీ ముందుగా సంక్రాంతి పండగ శుభాకాంక్షలు.
అయితే మనం సంక్రాంతి పండగ ఎందుకు జరుపుకుంటున్నాము అంటే సూర్యుడు దక్షిణాయ దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి పయనించడం, అంటే ఖగోళం చుట్టూ తిరుగుతుంటాడు కదా సూర్యుడు, దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి పయనిస్తున్న సందర్భంలో ఈ పండగ జరుపుకుంటాము. అలాగే ధనుర్మాసంలో ఈ పండగ జరగడం జరుగుతుంది. సూర్యుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే ఈ సందర్భాన్ని మనము మకర సంక్రాంతిగా పండగ పండగగా జరుపుకుంటాము. అయితే ఈ పండగను రైతుల పండగ కూడా అని అంటారు. హిందువులు జరుపు హిందువులు జరుపుకునే అతిపెద్ద పండగలో ఇదొక పండగ. మనము మన తెలంగాణ ప్రాంత వాసులమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రాంత వాసులు కూడా ఈ పండుగను ఘనంగా జరుపుకునే పండగ. అయితే ఈ పండగను రైతుల పండగ అని చెప్పు జరుపుకున్నాం జరుపుకుంటాం కాబట్టి ఎందుకు రైతుల పండగ అంటున్నామంటే ఈ జనవరి మాసంలో ప్రతి రైతు ఇంట్లో కూడా పాడి పంటలు, నవధాన్యాలు, పంట ఆ, సంతోషంగా ఈ పండగ జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఆ, ఈ పండగ మూడు రోజులు జరుపుకుంటాము. మొదట భోగి, తర్వాత సం మకర సంక్రాంతి, తర్వాత కనుమ. భోగి నాడు ఉదయాన్నే అందరం కూడా ఏం చేస్తారంటే తమ ఇంట్లో ఉన్నటువంటి చెత్త చెదరము, పాత కట్టెలు, తర్వాత పాత వస్తువులు ఏమన్నా ఉంటే భోగి మంటల్లో వేసి భోగిని కాల్స్తారట. ఎందుకు అంటే తమకున్నటువంటి దురదృష్టాన్ని దూరం చేస్తాడనే ఒక నమ్మకం ప్రజలకు పూర్వకాలం నుంచి కూడా. అలాగే ఈరోజు పిల్లలకు భోగి పండ్లు పోయడం ఆనవాయితీగా వస్తుంది. తర్వాత సంక్రాంతి పండగ రోజు తీపి వంటలతో మా మా ఆడపడుచులైతే ముగ్గులు వేసుకొని తర్వాత గొబ్బెమ్మలతో పూలతో అలంకరణ చేస్తూ ఇంటిని ఎంతో అలంకరించుకొని ఈ పండగ రోజు ఇంద్రునికి తర్వాత విష్ణుమూర్తికి పాలతో చేసిన నైవేద్యాన్ని నైవేద్యంగా పెడతారు. అదేవిధంగా ఈరోజు మకర సంక్రాంతి పండుగ రోజు ప్రతి ఇంటి దగ్గర కూడా ప్రతి ఒక్కరు కూడా పాలు పొంగించుకోవడము, కొత్త బియ్యంతో దేవునికి నైవేద్యం చేసి పెట్టడం ఆనవాయితీ. అదేవిధంగా మూడవ రోజు కనుమ రోజు రైతులు తమ పశువులను అలంకరించి పండగ జరుపుకుంటారు. ఎందుకంటే ఆ రోజు లక్ష్మీదేవి ఎప్పుడు కూడా తమను కరుణా కటాక్షాలతో చూడాలని చెప్పేసి పశువులు సిరి సంపదతో తమ ఇల్లు తులతూగాలని చెప్పేసి ఈ కనుమ రోజు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన తెలంగాణ ప్రాంతం కాకుండా ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకున్నాం కాబట్టి అక్కడ కోడి పందాలు, ఎద్దుల పందాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈ సంక్రాంతి పండుగ ఉత్సవాలు మా పాఠశాలలో ప్రతి సంవత్సరం జరుపుకో జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుపుకున్నాము. మా పిల్లలు కూడా అందరూ చక్కగా ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రతిభని ఇక్కడ ప్రదర్శించిండ్రు. చాలా చిన్న చిన్న తరగతి పిల్లలు కూడా ఇక్కడ పాల్గొని వాళ్ళ ఉత్సాహాన్ని ఇక్కడ ప్రదర్శించిండ్రు. ఈ అవకాశం ఇచ్చినటువంటి కూడా ధన్యవాదాలు. మేనేజ్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి మొదటి బహుమతి గెలుచుకున్నటువంటి విద్యార్థులు మణికంఠ సాయి కుమార్, తర్వాత రెండవ బహుమతి రమ్య కావ్య, మూడవ బహుమతి ఆశ్రిత్ సాయి, తర్వాత రుతేష్ అబుతాలి. Thank you.